సుంతి అనేది లేనప్పుడు అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. కాబట్టి అతడు ప్రభువును నమ్మెను, ఆయన దానిని అతనికి నీతిగా ఎంచెను. దేవుడు మనలో ఉన్న మంచి పనుల ద్వారా లేదా మనలో ఉన్న మంచి లక్షణాల ద్వారా మనలను రక్షించలేదు. ప్రపంచము పుట్టకమునుపే ఆయన మనలను కనికరించుటకు ముందుగానే నిర్ణయించి ఏ యోగ్యత లేని మనలను కృపద్వారా రక్షించెను.
అప్పుడు అబ్రహాము వయస్సు డెబ్బై ఐదు.
రోజువారీ ధ్యానం. ఆ తరువాత అబ్రహాము అది ఏ స్థితియందు ఎంచబడెను?
మంచిది. తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సులో దేవుడు సున్నతి నిబంధన చేశాడు.
సున్నతి కలిగియుండినప్పుడా? సున్నతి లేనప్పుడా? సున్నతి కలిగియుండినప్పుడు కాదు, సున్నతి లేనప్పుడే.
నాకును నీకును నీ తరువాత నీ సంతతికిని మధ్య మీరు గైకొనవలసిన.
రోమీయులకు నాలుగు పది నా నిబంధన.
పౌలు ఏదనగా ప్రతి మగవాడును వివరిస్తున్నాడు.
అబ్రహాము ఎలా నీతిమంతుడుగా తీర్చబడ్డాడో సున్నతి పొందవలెను. అబ్రహాము మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను.
మీరు ఎప్పుడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ధర్మశాస్త్రం పొందే ముందు అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు.
అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచన.
ధర్మశాస్త్ర ఆదికాండము పదిహేడు పది నుంచి పదకొండు.
ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా అతడు నీతిమంతుడుగా తీర్చబడలేదు. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలననా లేక విశ్వాసముతో వినుట వలననా చేయించుచున్నాడు? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. గలతీయులకు మూడు ఐదు నుండి ఆరు. అదేవిధంగా పౌలు ఇక్కడ అబ్రహాము సున్నతి చేయబడినప్పుడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడా లేక సున్నతి చెయ్యబడనివాడుగా ఉన్నప్పుడా అని అడుగుతున్నాడు. అబ్రహాము సున్నతి అనేదే లేనప్పుడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు కాబట్టి అతడు ప్రభువును నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనని వ్రాయబడియున్నది. కాబట్టి అబ్రహాము క్రియల ద్వారా కాకుండా విశ్వాసము ద్వారా నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. సున్నతి అనేది నిబంధనకు సూచనగా ఆచారబద్ధంగా చేసేది మరియు ఇది ధర్మశాస్త్రం కంటే ముందు వచ్చింది. దేవుడు దర్శనంలో అబ్రహాముతో, భయపడవద్దు, నేను నీకు కేడెమును, నీ బహు గొప్ప ఫలమునైయున్నాను అని చెప్పెను. అందుకు అబ్రమాము, ప్రభువా యెహోవా, నాకు ఏమీ దయచేయుదువు? నేను సంతానము లేనివాడనైయున్నాను. నా ఇంటి అధిపతి దమస్కువాడైన ఈ ఎలీయజరు అని అనెను. అప్పుడు అబ్రాము, నీవు నాకు సంతానమును ఇవ్వలేదు గనుక నా ఇంట పుట్టిన దాసుడే నాకు వారసుడగును అనెను. అప్పుడు యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భమున పుట్టినవాడే నీకు వారసుడగును అని చెప్పెను. తరువాత ఆయన అతనిని వెలుపలికి తీసుకునిపోయి, నీవు ఆకాశము వైపు చూచి నక్షత్రములను లెక్కించగలిగిన ఎడల లెక్కించు అని చెప్పి, నీ సంతానము అలాగుననే ఉండును అని అతనితో అనెను. అబ్రహాముకు సంతానం లేనప్పుడు, పిల్లలు పుట్టే సూచన లేమీ లేనప్పుడు, దేవుడు చెప్పిన మాటను ఆయన నమ్మాడు. ఆయన సంతానం ఆకాశంలోని నక్షత్రాల్లా లెక్కలేనంత ఉంటుందని. దేవుడు దానిని ఆయనకు నీతిగా ఎంచెను. అప్పుడు అబ్రహాము వయస్సు డెబ్భై ఐదు. ఆ తరువాత అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సులో దేవుడు సున్నతి నిబంధన చేశాడు. నాకును నీకును నీ తరువాత నీ సంతతికిని మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. మీరు మీ గోప్యాంగ చర్మమున సున్నతి పొందవలెను. అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును. ఆదికాండము పదిహేడు పది నుంచి పదకొండు. మనలో ఉన్న మంచి పనుల వలన లేదా మనలో ఉన్న మంచి గుణముల వలన దేవుడు మనలను రక్షించలేదు, కృపద్వారా రక్షించెను. ప్రపంచ పునాది వేయబడక మునుపే ఆయన కృపతో మనల్ని ముందుగానే నిర్ణయించుకున్నాడు. మనకు ఏ అర్హత లేకపోయినా కృపద్వారా మనలను రక్షించాడు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడియున్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలులేదు. ఎఫెసీయులకు రెండు ఎనిమిది నుండి తొమ్మిది.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.